కదా.
అంటే ఆయనకి my father is somebody is very strong personality sir. And ఆయనకి పిల్లలంటే పిచ్చి. అంటే అదే అంటాడు, మాకు చిన్నప్పటి నుంచి మమ్మల్ని రెండు విషయాలు బాగా బలంగా నేర్పించింది ఏంటంటే ఎప్పుడు సక్సెస్ఫుల్ ఉండాలి లైఫ్లో. Whatever you do you should always be successful. Successful ఉంటేనే ఎనీబడి will value you. నేను ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఎక్కువ తిరుగుతున్నాను అనుకోండి, ఆయన చెప్పేవాళ్ళు రేపు ఈ ఫ్రెండ్స్ కూడా ఉండరా ఉండర్రా అనేవాడు. నువ్వు సక్సెస్ఫుల్ ఉన్నప్పుడు, నువ్వు లైఫ్లో ఇది పీకినప్పుడే వీళ్ళందరూ ఉంటారు. నువ్వు సక్సెస్ లేనప్పుడు ఒక్కడు కూడా వచ్చి మన ఇంటికి రాడు, గుర్తుపెట్టుకో. అదొకటి బలంగా నేర్పించారు. నేను ఎప్పుడూ మనం పెట్టిన మనం మనం చేసే పనిలో కానీ what ever it is, మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చేయాలి. చేస్తే ట్రస్ట్ మీ, మనకు అప్పుడప్పుడు కొన్నిసార్లు డిలే పడిపోతాం, కొన్నిసార్లు ఇంకోలా ఉంటాం, కానీ అది ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకప్పుడు పే ఆఫ్ చేస్తుంది. అది ఎప్పుడు చేస్తే ఎవరికి తెలియదు, స్పెషల్లీ ఇలాంటి ప్రొఫెషన్ ఉన్నప్పుడు.
రైట్,
అది లాంజివిటీ మనం బిల్డ్ చేసుకోవాలి. అందుకే నేను ఎప్పుడు వెంకటేష్ గారిని, బన్నీ గారిని ఇన్స్పైర్ అవ్వమని చెప్తుంటారు. ఎప్పుడు వాళ్ళు ప్రొడ్యూసర్స్ సన్స్లో ఉండే ట్రీట్లో ఉండేవాళ్ళు.
అవును,
నేను అదే నేను కూడా అదే పాత్రలో ఫాలో అయ్యి ఎప్పుడు I'm always ఎప్పుడు అందుకే నా ప్రొడ్యూసర్ అందరితో నేను వెరీ గుడ్ టర్మ్స్, ఎప్పుడు అందరికి అండర్స్టాండింగే ఎప్పుడు. కానీ నాకు ఒకటే ప్రాబ్లం ఏంటంటే సినిమా ప్రోడక్ట్ దగ్గర మట్టుకి the best అవ్వాలి సార్. అది ఏదో ఒక రూపంలో ది బెస్టే అవ్వాలి ఆ ప్రోడక్ట్కి. ఆ ప్రోడక్ట్ బెస్ట్ అవ్వకపోతుంటే నాకు కొంచెం అలా ఒకలా ఉంటుంది తప్పించి సినిమా పిచ్చోండి. ఆ ప్రోడక్ట్ కోసం మటుకు ఎంతైనా కష్టపడాలనిపిస్తుంటుంది.
It's a good thing కదా.
It's a good thing. But కొంతమందికి ఇంకొకలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీసుకుంటారు సార్. కొంతమంది వాళ్ళదే ప్యాషన్గా ఉన్నారు అనుకోండి వేరు, కానీ అందరినీ మనం ప్యాషనెట్గా తీసుకురావాలంటే మనకు అదో టాస్క్లా అనిపిస్తుంది సార్.
లేదంటే ఇన్ ఇన్వాల్వ్మెంట్ అనుకుంటారు.
ఎందుకు మీరు అనుకోరు, ఒక హీరో కాదు ఇంపార్టెంట్, హీరో మార్కెట్ ఇది కాదు ఇంపార్టెంట్, సినిమా పెద్దది కదా అందరికంటే, అందరికంటే గొప్ప సినిమా.
అవును.
మీరు దానికోసం ఎందుకు ప్రయత్నించారు, దానికోసం ఎందుకు ఇవన్నీ కాంప్లికేట్ చేసుకుంటారో అర్థం కాదు. ఆ ప్రోడక్ట్ కష్టపడ్డారు అనుకోండి సార్, ఈ రోజు.